వరపూజ కార్యక్రమాన్ని జరిపించండి. ఈ వరపూజలో భాగంగా పట్టుబట్టలను, సర్వ ఆభరణములను, వెండి శుభలగ్న పత్రికను, పండు తాంబూలముతో పాటు పానకం బిందెల కావడితో స్వామివారికి వరపూజ కార్యక్రమం జరుగుతోంది. స్వామివారికి సమర్పించేటువంటి అన్ని మంగళ ద్రవ్యములను అందరికీ చూపించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ govinda govinda.
బట్టలు పెట్టి ఆకు ఒక్క చక్కగా సర్ది
చేతిలో పెట్టి రాజు రాణి బయలుదేరే.
అతిథులు అందరూ బయలుదేరగా ముత్తైదువులే ముందుకు నడువగా
రజకుడు వచ్చి కావడి ఎత్తగా మంగళ వాద్యాలు మోగెనుగా.
అందరూ కలిసి ఎదుటికి వెళ్ళి సిమ్మివాడు
ప్రసరాలే కుంకుమ పెట్టే
కెంపులు పొదిగిన ముక్కెర పెట్టి కళ్యాణ తిలకమును దిద్ది
నిండుకు కాటుక దిద్ది బుగ్గన చుక్క పెట్టెనుగా.
మెడలో నిండుగా హారములేసి రవ్వల వడ్డాను నడుముకు పెట్టి
అరవంకీలను చేతికి పెట్టి నిండుగా గాజులు తొడిగెనుగా.
మువ్వల కడియాలు కాళ్లకు పెట్టి పాదాలకు పారాణి దిద్ది
ముత్తైదువులే హారతులివ్వగ ధరణీదేవి అక్షింతలేసే.
ఆ విధంగా చక్కగా అమ్మవారిని పెళ్లి కుమార్తెని చేయించారు. ఇక ఎదురు కోలాట ఉత్సవం, దీన్నే ఎదురుకోలు సన్నాహం అంటారు. చాలా అద్భుతమైనటువంటి ఘట్టం జరగబోతుంది. దీన్ని తిరుమలలో వారణమాయిరం అంటారు ఈ సేవని. అటువంటి చక్కటి సేవ ఇప్పుడు ప్రారంభమవుతుంది. పీటల మీద కూర్చున్నటువంటి వారికి ఆడపడుచు వరుస అయ్యేవాళ్ళు లేదా ఆడపడుచు వచ్చి ఉంటే వచ్చి ఎదురుగా కూర్చుని ఈ సేవలో పాల్గొనాలండి.
అబ్బాయికి ఇంతకీ ఏముందో చెప్పండి. ఏడు కొండలు మా అబ్బాయి, ముల్లోకాలు మా అబ్బాయి. వడ్డీ కడుతున్నారు కదా, వడ్డీ కడుతున్నామంటే మరి మా అమ్మాయిని ఎలా పోషిస్తారు?
సేవలో పడితే ఏమవుతుంది, కట్నం డిమాండ్ తగ్గిపోతుంది. కాబట్టి మరి శ్రీదేవి అంటే సిరి సంపదలు, భూదేవి అంటే సమస్త భూగోళాన్ని ఇస్తున్నాం కాబట్టి ఇంకా కట్నం అడగొద్దు అంటున్నారు. మరి కార్యేషు దాసి కరణేషు మంత్రి అంటూ అమ్మలు కూడా చక్కగా షట్కర్మయుక్త కులధర్మ పత్ని అంటూ చాలా మంచి వాళ్ళని చెప్పి తెలిసింది. అంతేనా, లేకపోతే అయ్యవారితో కాపీ పెట్టమంటారు రాగానే?
ఇస్తారేమో నాన్న, అలాగే ఇస్తారేమో అలాగే.
లేదు లేదు, చాలా మంచి వాళ్ళని చెప్పి తెలిసింది. కాబట్టి ఇక కట్నం ఎంతో అంత అనౌన్స్ చేస్తే మరి ఏమ్మా
మీకు ఎంత కావాలో అడగండి.
అడగండి అండి, కట్నం ఎంత కావాలో అడగండి.
ఈ స్థానంలో ఉండి ఆ కొబ్బరికాయ పట్టుకుని చెప్పండి.
పట్టుకోండి అమ్మ, చెయ్యి కొబ్బరికాయ.
నారాయణపుర నివాసస్థులైన
నారాయణ నివాసస్థులైన ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము మా ఇరువురు కుమార్తెలను శేషాచల నివాసస్థులైన శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుటకు ఇది మా ఆహ్వానము.
ఆకాశరాజు ధరణీదేవి స్థానములలో ఉన్న మేము మా ఇరువురు కుమార్తెలను శేషాచల నివాసస్థులైన శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుటకు ఇది మా ఆహ్వానము.
మూడు సార్లు ఆ కాయను అటు ఇటు డొల్లించండి.
వకుళమాత స్థానములో ఉన్నవారు ఆ కొబ్బరికాయ పట్టుకొని చెప్పండి. శేషాచల నివాసస్థులైన
శేషాచల నివాసస్థులైన
వకుళమాత స్థానములో ఉన్న మేము
వకుళమాత స్థానములో ఉన్న మేము మా ప్రియపుత్రుడైన శ్రీనివాసునకు నారాయణపుర నివాసస్థులైన ఆకాశరాజు ధరణీదేవి కుమార్తెలను
మా ప్రియపుత్రుడైన శ్రీనివాసునకు నారాయణపుర నివాసస్థులైన ఆకాశరాజు ధరణీదేవి కుమార్తెలను కన్యాదానము స్వీకరించుటకు
కన్యాదానము స్వీకరించుటకు ఇది మా అంగీకారము.
ఇది మా అంగీకారము.
మళ్ళీ మూడు సార్లు అటు ఇటు డొల్లించండి. మీరు అటు డొల్లించండి.
అప్పగింతల మాటలు. వకుళమాత స్థానంలో ఉన్నవారు చెప్పండి. మా పుట్టినిల్లు అయిన మీ గృహము అష్టైశ్వర్య ఆయురారోగ్య
మా పుట్టినిల్లు అయినా మీ గృహము అష్ట ఐశ్వర్య.
ఆయుర ఆరోగ్య భోగ భాగ్యములతో ఎప్పుడు ఆనందముగా ఉండాలని ఆడపడుచులమైన మేము త్రికరణ శుద్ధిగా
భోగభాగ్యములతో ఎప్పుడు ఆనందముగా ఉండాలని ఆడపడుచులమైన మేము త్రికరణ శుద్ధిగా మా పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు.
మా పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు.
మళ్ళీ మూడు సార్లు డొల్లించండి.
ఆకాశరాజు ధరణీదేవి స్థానములలో ఉన్నవారు చెప్పండి. మా ఆడపడుచులైన మీరు
మా ఆడపడుచులైన మీరు
మా ఇంట జరిగే శుభకార్యములకు విచ్చేసి మేము పెట్టు విందు భోజనము ఆరగించి పసుపు కుంకుమలను స్వీకరించి ఆనందముగా వస్తూ పోతూ ఉండవలసినదిగా
మా ఇంట జరిగే శుభకార్యములకు ఇచ్చేసి మేము పెట్టు విందు భోజనము ఆరగించి పసుపు కుంకుమలను స్వీకరించి ఆనందముగా వస్తూ పోతూ ఉండవలసిందిగా పుట్టింటి వారమైన మేము త్రికరణ శుద్ధిగా కోరుకొనుచు మా ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
పుట్టింటి వారమైన మేము త్రికరణ శుద్ధిగా కోరుకొనుచు మా ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
మరొకసారి డొల్లించండి. ఏం చెప్తున్నారు? ఏ పుణ్యప్రదమైన కార్యక్రమం జరిగినా ఆడపడుచులదే పెద్దపీట. మీరు వచ్చి చక్కగా ఆశీర్వదించి లేదా ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలి కానీ వచ్చి పొన్నూరులోనే ఉండిపోకూడదని చెప్పి చెప్తున్నారు ఆడపడుచులకి. మేం చెప్పలేదండి, పుస్తకం రాసిన అమ్మగారు బాలరత్నం గారు చెప్తున్నారు. అదిగో ఈ సమయంలో ఆ కొబ్బరికాయని చక్కగా ఉట్టి తెచ్చుకుని ఆ ఉట్టిలో కట్టుకుని ఇంటికి ఎదురుగా కట్టుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఆ జాకెట్ ముక్కని ఏం చేయాలమ్మా?
ఆ జాకెట్ ముక్కని లైనింగ్ గా గానీ పాలుగా గానీ ఉపయోగించుకోవచ్చు.
మరి ఎన్నో జన్మల సుకృతం ఉంటాయి కానీ శ్రీనివాసుడి కళ్యాణం చేసుకునే అవకాశం ఉండదు. అటువంటి అవకాశాన్ని స్వామి మీకు ఇచ్చాడు కాబట్టి చక్కగా ఆ మంగళ ద్రవ్యాలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న కళ్యాణం.
గంధపు సానపై ముగ్గు వేసి పసుపు ముద్దతో గౌరమన చేసి
పద్మావతిని కూర్చోపెట్టి గౌరీ పూజలు చేయించెనుగా.
అదిగో చక్కగా గౌరీ పూజలతో కళ్యాణం శుభారంభం అండి. ఓం గం గౌరీపతయే నమః, గం గౌరీపతయే నమః
ఓం ఓం గం గౌరీపతయే నమః.
అంటూ చక్కగా గౌరీ పూజలతో ప్రారంభమయ్యే స్వామి సేవలు. జాజి జాజి మల్లెలు జడలో గుచ్చి చామంతులను
రెండు వందల పంతొమ్మిది.
ఆకాశరాజు ధరణి దేవిని పీటలపైన కూర్చోబెట్టి
కన్యాదానము చేయుట కొరకు కంకణములనే కట్టిరిగా.
చక్కగా ఈ సమయంలో కంకణాలు కట్టుకుంటున్నారని మీ అందరికి కూడా చూపిస్తారు. అందరూ కళ్ళ కట్టుకుని నమస్కారం చేసుకోండి. అందరికి ఒకసారి చూపించండి అమ్మా కంకణాలని. జాతా శౌచం మృతా శౌచం అంటే మైలు గాని పురుడు గాని వస్తే ఇప్పటి వరకు చేసుకున్న పుణ్యం మొత్తం పోతుంది. అందుకు గాను అటువంటి దోషాలు కర్తకి సోకకుండా ఈ రక్షాబంధన కట్టేటువంటి సనాతన సాంప్రదాయం మరి స్వామి కళ్యాణంలో కూడా ఉందన్నమాట. ఎవరైతే ఆ రక్షాబంధన కట్టుకుంటారో అటువంటి దోషాలు ఆ కర్తకి సోకవు. ఆకాశరాజు ధరణీ దేవిని పీటలపైన కూర్చోబెట్టి కన్యాదానం
చేయుట కొరకు కంకణములని కట్టిరిగా.
విప్రులు అందరూ వేదం చదువుతూ పవిత్ర జలములు తెచ్చిరిగా.
శ్రీనివాసుని పదములు పెట్టక బంగారు పళ్ళెము ఉంచిరిగా.
ఒకసారి చూపించమ్మా.